హాయ్ అండి, మేము బాగున్నాం, మీరు ఇంకా బాగున్నా కోరుకున్న Aswini Klinkara ఛానల్కి స్వాగతం అండి. ఇవాళ మన వీడియో వచ్చే ఏంటంటే, మనకు వేసవికాలం ఉందండి. అందరూ బీపీ వడియాల మట్టుకే అందరికీ తెలుసండి. ఈ మినపొడియాలు పట్టుకునేది మట్టుకు తెలియదండి. అది కొంతమందికే తెలుసు అని నేను అనుకుంటున్నాను. నేను పట్టే విధానంగా పట్టుకుంటే మట్టుకి కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా పట్టుకోవచ్చండి. ఇది మనం సంవత్సరం పాటు స్టోర్ చేసుకొని పెట్టుకుంటే సంవత్సరం పాటు మనం తినొచ్చండి. అది చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా తినొచ్చండి. పప్పుల్లో చారుల్లో మన పప్పు చారు కాసుకున్నప్పుడు అవి వేపుకొని నంచుకొని తింటే చాలా సూపర్గా బాగుంటాయండి. అయితే ఈ మినప వడియాలు అనేది ఇప్పుడు కాదండి, వెనకట కాలంలో మన పెద్దవాళ్ళు పెట్టేవాళ్ళండి. ఎందుకంటే ఇది చాలా బలమైన వస్తువు అండి. ఇది మనం సంవత్సరం పాటు స్టోర్ చేసుకొని పెట్టుకున్నామంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మన పప్పులో చారులో వేసుకొని తినొచ్చు. అలాగే దీన్ని పులుసు కూర కూడా వండుకొని తినొచ్చండి. ఆ పులుసు కూర ఎలా చేసుకోవాలో నేను మరో వీడియోలో అయితే చేసి చూపిస్తాను. అయితే మటుకి చాలా సూపర్గా బాగుంటాయండి. కానీ కొంతమందికే తెలుసు అనుకున్నాను, అందరూ పెట్టుకోండి. వెనకటి కాలంలో ఇవన్నీ తినే జనం అంత స్ట్రాంగ్గా పుష్టిగా ఉండేవాళ్ళండి. మనలాగా ఇప్పట్లాగా నూడిల్స్లని కుర్కురేలని అవి కాకుండా. ఎందుకంటే ఇప్పుడు పిల్లలకు కూడా ఇవి పెట్టుకుంటే పిల్లలకు చాలా బలం అండి. పిల్లలకు కమ్మగా తింటారు. మనం పులుసు కూరలు అయితే ఇంకా టేస్ట్గా బాగుంటుందండి. అయితే మటుకి ఇది తెలియదు కాబట్టి అందరూ చూసి పట్టుకుంటారే అనుకున్నాను. పట్టుకున్నాక నాకు కామెంట్లో పెట్టండి మీరు పట్టుకున్నారా లేదనేది. అయితే ఇప్పుడు చేయాల్సిన విధానం ఏందనేది నేను చెప్తానండి. మనం కేజీ మినపప్పు తీసుకొని శుభ్రంగా వేరేసేసుకొని దాన్ని 4-5 సార్లు కడుక్కొని మనం నైట్ పూటే నానబెట్టుకోవాలండి. ఇక నానబెట్టేసుకొని ఉదయాన్నే మళ్ళీ తీసి మళ్ళీ 2-3 సార్లు కడిగేసేసి మనం శుభ్రంగా దేవేసుకోవాలండి. కింద ఇసుకుండిద్ది, దేవేసేసేసుకొని మళ్ళీ పప్పు మళ్ళీ ఆ డబ్బాలో పోసుకొని కాసిన వాటర్ అయితే పోసేసి, మనకి ఇంట్లో గ్రైండర్ ఉంటే ఇంట్లో వేసుకోవచ్చండి, లేదంటే బయటకైనా పంపించుకోవచ్చండి. ఇంకా దీనికి కావాల్సిన ఐటమ్స్ ఏంటంటే, మనం కేజీ మినప్పప్పుకి పావు కిలో పెద్దఉల్లిపాయలు, కానీ మన పక్కా కొలతలతో వేసుకుంటే మటుకు చాలా సూపర్గా టేస్ట్గా బాగుంటాయండి. నేనైతే చెప్పాకండి, పావు కిలో పెద్దఉల్లిపాయలు వేసుకున్నాను కేజీకి. 100 గ్రాములు పచ్చిమిరపకాయలు, 100 గ్రాములు అల్లము, 2 చెంచాలు జీలకర్ర, 2 చెంచాలు ఉప్పు అండి. ఉప్పు మటుకి మనం తక్కువలోనే వేసుకోవాలండి. ఎందుకంటే మనకి ఎక్కువైతే మళ్ళీ ఇబ్బంది పడాల్సి వస్తుంది. తక్కువ వేసుకున్నాం అనుకో చాలపోతే మనం తర్వాత సాల్ట్ అయినా కలిపేసుకోవచ్చు. ఇవన్నీ సన్న ముక్కలల్లే కట్ చేసేసుకొని అవన్నీ కలదప్పుకొని మనం గ్రైండర్కి అనేది పంపించాలండి. పంపిస్తే అప్పుడు అన్నీ వేసేస్తారండి. కానీ చాలా చాలా బాగుండదండి. మళ్ళీ ఇంకొక విషయం చెబుతున్నానండి, మనకి సంవత్సరం పాటు నిలవ ఉండాలనుకుంటే మట్టుకి పెద్దలపాయలు మట్టుకి వేయవాకండి. ఎందుకంటే పెద్దలపాయలు వేస్తే సంవత్సరం పాటు నిలవ ఉండవు. ప్రస్తుతానికి 2-3 నెలలకి అయితే నిలవ ఉంటాయండి. మీకు సంవత్సరం పాటు కావాలి అనుకుంటే మట్టుకి పెద్దలపాయలు తీసేసేయండి. అన్నీ అల్లం, చిన్నులపాయ, జీలకర్ర, ఉప్పు అన్నీ వేసేసుకోండి. ఒక పెద్దలపాయలే తీసేయాలి. నేను ఎందుకన్నానంటే ఇప్పుడు వాళ్ళకి బియ్య పొడియాలు అయితే రకరకాల పడుతుంది తెలుస్తున్నాయి, కానీ ఈ మినపొడియాల మట్టుకి పాత కాలపు వాళ్ళకే తెలుస్తుందండి. ఇప్పుడు వాళ్ళకైతే అసలు తెలియదు అని నేను అనుకుంటున్నాను. మీ అందరికి తెలుసో లేదో, మీరు పట్టుకుంటున్నారో లేదో నాకైతే తెలియపరుస్తారు అనుకుంటున్నా. ఎందుకంటే నేను గ్రైండర్కి అయితే పంపించాను. ఫస్ట్ మన మసాలా అనేది గ్రైండర్కి వేస్తున్నారండి. ఎందుకంటే అవి వేస్తే శుభ్రంగా నలిగిపోయింది. మసాలా వేసేసినాక పప్పు కూడా వేసేసినాక తర్వాత సాల్ట్ వేస్తారండి. మన ఇచ్చి పంపిన సాల్ట్, మనం సాల్ట్ కరెక్ట్గా పంపిస్తే వాళ్ళు వేస్తారండి. మనం ఎక్కువ పంపించామంటే వాళ్ళు వేయరండి. ఎందుకంటే ఎక్కువ వేద్దామని భయం నేను. మనం ఒక 2 చెంచాలు వేసి ఇచ్చామంటే సరిపోయిద్దండి. నేను కేజీకి మినపగుళ్ళకి నాకు 2 చెంచాలు కరెక్ట్గా సరిపోయింది. నేను కలుపుకొని కూడా కలుపుకోలేదు, చక్కగా సరిపోయింది. ఇదిగోండి ఇక పప్పు అయితే వేసేసారు. ఇదిగోండి మనకి మినప్పిండి అయితే వడియాల పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దాన్ని మనం తెచ్చుకున్నాం కదండి. దీన్ని మనం దేని మీద వేసుకోవాలంటే మనకి వైట్ది కాటన్ గుడ్డ అంటే ఏదైనా పర్వాలేదు, కాటన్ గుడ్డ అనేది తీసుకోవాలండి. చిల్లుకు గుడ్డ వేసుకోకూడదు. ఆ కాటన్ గుడ్డని శుభ్రంగా తడుపుకొని ఎటు మనం ఉతికేసుకుంటుంటాం కాబట్టి శుభ్రంగా తడిపేసేసి దాన్ని పరుచుకొని దీన్ని మంచం మీద పట్టుకుంటారండి, మిద్ది మీద పట్టుకుంటారు. నేనైతే మిద్ది మీద పట్టుకున్నానండి. ఇక మనం ఆ పిండి అంతా కలిపేసేసుకొని మనం గిన్నెకనేది వేసేసుకొని మనకు పక్కనే వాటర్ కూడా పెట్టుకోవాలండి. మనం ఎప్పటికప్పటికి చెయ్యి తడి చేసుకుంటా ఆ వడియం అనేది వేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే చెయ్యి తడి చేసుకుంటే పిండి అనేది చేతికి అతకకుండా చక్కగా వడియం అనేది బాగా వచ్చిద్దండి. ఇక ఒక గిన్నెలో పిండి, ఒక గిన్నెలో వాటర్ అనేది మనం పెట్టుకొని ఉండాలండి. అలా ఎంతమంది వేస్తే అంతమంది దగ్గర పిండి ఒక గిన్నె ఉండాలండి. ఇక నేనైతే వేస్తున్నాను. ఇక అట్లా చేయి తడుపుకుంటా అలా వడి వేసుకుంటా. కానీ చాలా చాలా బాగుంటాయండి.
మన ఫ్యామిలీ అందరికీ నేను చూపిద్దామనే మీకోసమే నేను పట్టానండి. ఇంకా ఇలా ఒక్కోటి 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 అలా పెట్టుకుంటా పోవాలండి. కనిపించకుండా విడవిడంగా విడవిడంగా వేసుకుంటూ ఉండాలి. ఇంకా మనం ఎప్పుడు పిండి తీసుకుంటే అప్పుడు చెయ్యి మటుకు తడి చేసుకుంటూ ఉండాలండి. ఇంకా ఇలా మొత్తం అన్నీ పట్టేసుకోవాలి. కానీ అండి పొద్దున్నే ఉదయాన్నే మనం పట్టుకోవాలి, ఎండల మట్టుకి పట్టలేమండి. మనం కనీసం 6:00కల్లా వేసేసుకుంటే మనకి బాగా వడియం కూడా బాగా ఎండిద్దండి. ఇక వడియాలు అయితే ఎండిపోతాయి కదండి. ఇలా వడియాలన్నీ పట్టుకోవాలండి. ఇప్పుడు మన వేసవికాలంలో మటుకి మనము వడియాలు, ఊరమిరపకాయలు ఇవన్నీ పట్టుకుంటాం కదా. మన ఫ్యామిలీలో అసలు ఎంతమంది పడుతున్నారు, ఎక్కడెక్కడ వాళ్ళు చూస్తున్నారు కొంచెం నాకు కామెంట్లో పెట్టండి. మీకు అసలు ఈ మినప వడియాలు అనేది పట్టేది మీకు తెలుసా లేదనేది కూడా నాకు చెప్పండి.
సో ఫ్రెండ్స్, నాకైతే ఈ మినపొడియాలు ఎందుకు పెడతారని ఆ రెండే తెలుసు. దేనికంటే తినడానికి ఉపయోగపడతారని తెలుసు, పులుసుల్లోకి పప్పుల్లోకి. కానీ మమ్మీ ఏమో దాంట్లో కాదు ఇంకా ఉపయోగిస్తారు అన్నారు. నాకు తెలియదు, మా మమ్మీని అడుగుతున్నా. దేనికి మా?
దేనికంటే ఈ పెళ్లి చేస్తారు చూసావా, పెళ్లి చేసేటప్పుడు కూడా మినపొడియాలు పెట్టి పెళ్లి చేస్తారు.
చేస్తారు.
అసలు వెనకటి కాలంలో మినపొడియాలు పట్టకుండా పెళ్లి చేసేవాడు కాదు. కానీ ఇప్పుడు కాలంలో ఎవరు పాటిస్తలేదు. కానీ ఎవరో కొంతమంది మటుకు పాటిస్తున్నారు. అది
దీని వెనుకున్న రహస్యం ఏంటో?
దీనిలో వెనుకున్న రహస్యం మినుములు అంటే మినపప్పు.
మినపప్పు అని తెలీదా ఏంది ఇది మినపిండి అని?
మరి మినుముల వల్ల మినప్పిండి వస్తుంది.
నేను పెళ్ళికి ఎందుకు ఉపయోగిస్తారని అడిగాను.
అది సాంప్రదాయం. ఆ వడియాలు పట్టి భోజనాలు పెట్టాలని పెడతారు. వెనకట్లో అటు పెట్టేవాళ్ళు, ఇప్పుడైతే లేదు.
పెళ్లి టైంకి ఎండిపోయాయా?
పెళ్లి టైంకి ఏంది, ఇవాళ పడితే ఇవాళ ఎండుతీగా, పెళ్లి టైంకి ఎండిపోయింది. అవునండి, ఇవాళ పడితే పెళ్లి దాకా ఎండుతూనే ఉంటాయి. మా అమ్మాయి అడిగేది పెట్టండి. సరే అండి,
అంటే నేను పెళ్లి రోజు చేస్తారేమో అనుకున్నా, అందుకంటున్నా.
పెళ్లి కొడుకు చేసే ముందర పట్టుకుంటారు. పసుపు కొట్టినాక అప్పుడు ఈ మన పొడియాలు ఇవి పడతారు. ఈ బట్టలు బొట్టలు కానీ ఆటికి ఈటికి కానీ అప్పుడు మొదలు పెట్టేవాళ్ళు. సరే అండి, మేము ఇలా వడియాలు పట్టుకుంటాను అంటున్నాము. ఇలా అన్నం మనకు బాగా వేస్తుంది. మాకు మా లెక్క అయితే మంచం మీద పట్టుకోవాలి ఇవి, కానీ మాకు కింద ఇల్లు లేదండి, అందుకని మిద్దె మీద పెట్టుకుంటున్నాం. ఇంకా వడియాలు అయితే బాగా ఎండిపోయినాయండి. ఈ వడియాలకి మట్టికి మనం గుడ్డ మట్టికి తడపకూడదండి, ఆ పాటనే వచ్చేస్తుంది. అస్సలు తడి అనేది తగలకూడదండి. తడి అనేది తగిలితే మటుకు పురుగు వచ్చేస్తుందండి. ఇక వడియాలు మొత్తం మనం ఆ పాటని కొన్ని అట్ట వలసంగానే ఈజీగా వచ్చే పొడిగుడ్డ మీదే వచ్చేసేస్తాయండి. ఇక మళ్ళీ చెప్తున్నానండి, మీకు సంవత్సరం పాటు నిల్వ ఉండాలనుకుంటే మట్టుకి పెద్దలపాయలు ఒక్కటి తీసేసేయండి, మొత్తం వేసేసుకోండి. లేదు మాకు 2-3 నెలలకే సరిపోద్ది అనుకుంటే పెద్దలపాయలు వేసుకోండి.
ఎందుకంటే పెద్దల వేసి మనం పట్టుకోవచ్చు, కాకపోతే పురుగు అనేది సంవత్సరం పాటు నిల్వ ఉండాలి కదా, పురుగు అనేది వచ్చిందండి, ముక్కు పురుగు అనేది. పెద్దల పైన తీసేసామంటే మనకు ఆ పురుగు అనేది రాదు. అందుకని నేను ఇలా ఎన్నిసార్లు చెప్పాను. ఇక వీటిని శుభ్రంగా ఒలిచేసుకొని మనం 2 రోజులైతే ఎండలో ఎండబెట్టుకోవాలండి. ఒలిచిన వడియాల మట్టికి ఎండలో ఎంత బాగా ఎండితే అంత బాగుంటాయండి. ఇక ఇలా మొత్తం ఒలిచేసేసేసుకొని ఇక మొత్తం ఎండబెట్టుకొని 2 రోజులు ఇంకా వీటిని మనం ఎంచుకుందామండి. ఇదిగోండి, ఈ వడియాలు మొత్తం ఒలిచేసుకున్నాను, ఒక బేషన్కి అయితే పోసుకున్నాను. ఇంక నేను 2 రోజులు ఎండబెట్టుకున్నాక ఇప్పుడు ఇక వాటిని ఎలా ఎంచుకోవాలో మీకు చూపిస్తున్నాను చూడండి. మనం నూనె పోసుకొని నూనె వీటెక్కినాక సిమ్లో పెట్టుకొని వేపుకోవాలండి. హైలో అసలు పెట్టామంటే నల్లగా వచ్చేసేస్తాయండి. సిమ్లో పెట్టుకొని కూడా అవి కొంచెం దోరగా రాగానే ఆ వడియాలు అనేది తీసేసుకోవాలండి. దాంట్లోనే ఎర్రగా వచ్చిందా కొంచెం అంటే నల్లగా వస్తాయి. మనం దోరగా తీసామనుకో ఆ తర్వాత కలర్ మారిపోతాయండి, కరెక్ట్గా ఎర్రగా వస్తాయి. చూడండి, నేను దోరగా తీస్తున్నాను, తర్వాత చూడండి కలర్ చూడండి చక్కగా మారిపోతాయి. మినపొడి మటుకు ఎప్పుడు సిమ్లోనే ఉంచుకోవాలి, దోరగా ఉన్నప్పుడే తీసుకోవాలండి. సరేనే ఉంటానండి. మన ఫ్యామిలీ మాకు ఎప్పుడు సపోర్ట్గా ఉంటారనుకుంటున్నానండి.